జూలై 1వ తారీఖు నుండి 15 వరకు వృశ్చిక రాశి ఫలితాలు. మేష వృశ్చికయోర్భౌమః. ఈ మేష వృశ్చికాలకి కుజుడు అధిపతి. అటువంటి కుజుడు ఆరింట బాగున్నాడు. తర్వాత శుక్రుడు, కేతువు, గురువు, కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు ఈ 4 గ్రహాలు మాత్రం బాగున్నాయి. దీనివల్ల వచ్చే ప్రయోజనం, కుజుడు వల్ల ఆరోగ్యం అంతకుముందు బాగుండకపోయినా ఆరోగ్యం బాగుపడుతుంది. తర్వాత భూములు, గృహాలు, ఇల్లు, స్థలాలు ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కోగలుగుతారు. రైతులకి పంట బాగా పండుతుంది. గురువు వల్ల మరి వివాహం కాని వాళ్ళకి వివాహం అవటమే కాక మంచి భార్య వస్తుంది. ఈ సప్తమాధిపతి అయినటువంటి గురువు, మరి ఈ గురువు వల్ల విద్య, ఉద్యోగం బాగుంటుంది, విదేశీ యానం బాగుంటుంది. కేతువు ఏకాదశంలో ఉండటం వల్ల మరి మంచి జ్ఞానం కలిగి ఎవరైనా సరే మీరు చెప్పిన మాట విని మీ పనులన్నీ కూడా చక్కగా సాగటానికి మంచి అవకాశం కనపడుతోంది. తర్వాత శుక్రుడు 9ంట ఉండటం వల్ల ఇల్లు కొనుక్కుంటానికి బాగా అవసరం ఉంది. అయితే ఉన్న వాటిల్లో 4 గ్రహాలు బాగున్నాయి. బాగున్నని గ్రహాలు శని, రాహువు, రవి, బుధుడు. శని, రాహువు, రవి, బుధుడు ఈ 4 గ్రహాలు బాగాలేవు. బాగున్న గ్రహాలు కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు బాగున్నారు. అయితే కుజుడు వల్ల అనారోగ్య సమస్యలు లేవు. కుజుడు వల్ల పంటలు బాగుంటాయి, ఆదాయం బాగుంటుంది. ఏదైనా ఇల్లు, ఏదైనా ఒక ఆస్తిని ఏదైనా సరే కొనుక్కుంటానికి బాగా అవకాశం ఉంది. గురువు వల్ల ఏదైనా ఉద్యోగం, చదువులో మంచి ర్యాంక్ సంపాదించడం, మంచి ఉద్యోగం రావటం, మంచి భార్య రావటం, తర్వాత విదేశీ యానం జరగటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. శుక్రుడు 9ంట ఉండటం వల్ల ఆభరణాలు కొనుక్కుంటానికి, ఇల్లు కట్టుకుండే వాళ్ళకి, అమ్ముకుండే వాళ్ళకి, ఇంటి సామాన్ అమ్మే వాళ్ళకి అన్ని విధాలు బాగుంది. కేతు వల్ల మీరు ఏ పని అనుకుంటారో ఆ పని సాధించగలుగుతారు. మీకు మంచి దైవభక్తి కలిగి ఉంటారు. ఈ మీ ఇష్టదైవాన్ని పూజిస్తే మీకు కాని పనులల్లా కూడా అవుతుంది. తర్వాత ముందు తల్లిదండ్రులను పూజించి మీ ఇష్టదైవాన్ని పూజించండి. మీకంటూ ఎదురుంటూ ఉండదు ఈ రాశి వాళ్ళకి. తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే శనికి 19,000, శనికి 19,000, రాహుకి 18,000, కేతువుకి బుధుడికి 16,000, రవికి 7,000 జపం చేయించాలి. శనికి 19,000 జపం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వండి. రాహుకి 18,000 జపం చేయించి మినుగులు దానం ఇవ్వండి. రవికి 7,000 జపం చేయించి గోధుమలు దానం ఇవ్వండి. బుధుడికి 15,000 జపం చేయించి పెసలు దానం ఇవ్వండి. ఇది బాగుంటుంది. అయితే బాగా ఆలోచించి చూస్తే ఈ రాశి వాళ్ళకి 100కి 100 పాళ్ళు లాభించడమే.
ఈ 100కి 100 రూపాయలు లాభించే టైం అంటే కొంతమందికి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. సంపాదించేది తక్కువైనా నిలవ ఉంటుంది కొంతమందికి. అదొక రకం మంచి, ఇది ఇంకొక రకం మంచి. వచ్చింది వచ్చినట్టే వస్తుంది, ఏమవుతుందో అర్థం కాదు. నేను బాగా సంపాదిస్తున్నాను నిలవ ఉంటుంది అనుకుంటావు, అనవసరమైనవన్నీ కొంటూ ఉంటావు, అన్నీ అవసరంగానే కనపడతాయి. ఉన్న డబ్బులు మొత్తం మిగలవు, ఇంకా అప్పు పడుతుంది. ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే శనికి, రాహుకి, రవికి, బుధుడికి పూర్తి జపాలు చేయించుకోవటం, మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. తర్వాత ఈ రాశి వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి అవకాశం ఉంది. రాహుకేతువుల మధ్యలో శని ఒకటి తప్పితే రాహుకేతువులు విడిగా ఉన్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి కాలసర్పదోషం అని చెప్పాలి. కాబట్టి జాతకం పూర్తిగా చూపించుకొని అన్ని విధాలా నచ్చితేనే వివాహం చేయాలి. నేను చెబుతున్నా కదా, అన్నీ బాగుంటాయి, కట్నం వస్తుంది, పెళ్లి జరుగుతుంది, అందమైన పిల్లలు వస్తుంది, బాగా ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం ఎంతోసేపు నిలబడనటువంటి పరిస్థితి వస్తుంది. అది రాకుండా ఉండాలి అంటే ఈ పాపగ్రహాలు శని, రాహువు, రవి మూడు పాపగ్రహాలే, తర్వాత బుధుడు. ఈ గ్రహాలకు పూర్తి శాంతి చేయించుకోవడం చాలా అవసరం. ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా మీ జాతకం చూపించుకోండి. ఎందుకంటే ఇది బాగా ఉంటుంది. ఇప్పుడు మీరు నేను చెబుతుంటే నాకు బాగానే ఉందయ్యా, ఏంది నువ్వు చెప్పేదంటారు. ఇప్పుడు కాదు, 15 రోజులు అయ్యాక తెలుస్తుంది మీ సమస్య ఏందో. ఏ డబ్బులు ఎవరు ఇవ్వాల్సిన వారికి మాత్రం ఇవ్వరు, అనవసరమైన ఖర్చు పెడతారు. రావాల్సిన డబ్బులు వస్తాయి, ఏవేవో అనవసరమైన వాటికి ఖర్చు అవుతాయి. కానీ ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే మాత్రం అది ఇవ్వరు. ఇంట్లో కావాల్సిన అంటే ముందు బియ్యం కావాలండి. బియ్యం లేకుండా అన్నీ ఉన్నా ఏం తింటా? కూరలు తింటావా, పప్పు తింటావా, ఉప్పు తింటావా, చింతపండు తింటావా? బియ్యం కావాలి ప్రధానంగా. బియ్యం లేకుండా పోయేటట్లయితే ఏమున్నా ఎట్టవట జరుపుకోవచ్చు. కాబట్టి అవసరమైన వాటికి ఖర్చు పెట్టకుండా అనవసరమైన వాటికి ఖర్చు పెడతాం. మరి వివాహాలు శుభకార్యాలు అజాగ్రత్త పడటం జరుగుతుంది. ఇటువంటి వాటి నుంచి బయటపడాలంటే ముందు మీ జాతకం చూపించుకోవటం, మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం, మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మరి హస్త సాముద్రికం ద్వారా మీ జాతకం చూపించుకోవటం, ముందు మీ సొంత నిర్ణయాలు మానుకొని పెద్దవాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవటం, తర్వాత మీ జాతక రీత్యా ముందుకు అడుగు వేయటం, ఇది చాలా అవసరం. వివాహంలో ఎక్కడైనా మీరు సొంత నిర్ణయాలు చేసుకొని మేము ప్రేమించుకున్నామయ్యా, మేము పెళ్లి చేసుకుంటాము అంటే జాతకం చూసే పని లేదు, మీ ఇద్దరికి కలిసిందా లేదా తెలియదు, లేకపోతే మీరు చేయకపోతే మేము ఎక్కడన్నా పోతాం, లేకపోతే చస్తాం. ఇట్లాంటి పనులు చేస్తే నష్టపడేది మీరే. చాలా వరకు ప్రేమ వివాహాలు పూర్తిగా సెట్ అవ్వటం లేదు. ఇవి కాకుండా పెద్దవాళ్ళు చూసిన వివాహాలు కూడా సెట్ అవ్వటం లేదు. కారణం ఏంటంటే భార్యాభర్తలకి సరైనటువంటి అవగాహన లేకపోవటం ఒక పెద్ద సమస్య. తర్వాత ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు జోక్యం చేసుకోవటం ఇంకొక పెద్ద సమస్య. ఇట్లాంటి వాటి వల్ల ఇట్లాంటి రాసులు అంటే వృశ్చిక రాశి చాలా ఇబ్బంది పడటానికి, నష్టపడటానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు జాగ్రత్త పడండి, మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. అయితే ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకించి చెప్పేది ఏమిటంటే, ముందు భూమి కొనుక్కుంటారు, ఇల్లు, స్థలాల, పొలాలు. 2 వివాహం జరగటానికి, 3 ఉద్యోగానికి, మరి చదువు పూర్తి కావటానికి, మరి మంచి భార్య రావటానికి, ఇన్ని అవకాశాల్లో మరి ఒక విషం బొట్టు పడ్డట్టు పడుతోంది. దాన్ని తప్పించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని నుంచి మనం బయటపడి జాగ్రత్త పడితే కానీ మన సమస్య తీరదు. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా, అన్ని చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటిది ఏమిటంటే అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం. ప్రతివాడు ఏమంటాడు, మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెడతాం. రెండోది ఏమిటంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది.
ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్రే అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు, ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ 100కి 99 వివాహం అయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు.
అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏవైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు 9 రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ 9 రంధ్రాలు పనిచేయాలంటే 9 గ్రహాలు పనిచేయాలి. ఈ 9 గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.